రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ సర్కిల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా దివ్యాంగుల సాధికారిత కార్యక్రమాన్ని డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. అంగవైకల్యం ఉన్న వారికి ట్రై సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు, స్థానిక నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇతర దేశాలతో కూడా పోటీ పడే విధంగా దీని ఒక మూసీ నది ప్రక్షాళనే కానీ, ఇంకా వేరే ఏ రకమైన చెరువులు కాపాడడం వల్ల కానీ, ఇట్లాంటి అన్ని విషయాలలో కూడా వారు ముందు తీసుకుని కార్యక్రమాలను మన ముందు ఉన్నది. అతి త్వరలోనే మన దగ్గర ఈ ఆర్ఆర్ లో నిర్మించినటువంటి కొత్త బ్రిడ్జ్ కూడా ప్రారంభించబోతుంది. అది కూడా మనకు ఈ ఉత్సవాలలో ఒక కార్యక్రమం రోజున జరుగుతుంది. కాబట్టి దీన్ని వికలాంగులు కూడా ఈ యొక్క ప్రతి దాంట్లోనూ వాళ్ళను ముఖ్యము వాళ్ళని భాగస్వామ్యంగా చేర్చడం చేసిన.